ధూపదీప నైవేద్య అర్చక సంఘం తెలంగాణ రాష్ట్రం మరియు ఉమ్మడి మెదక్ జిల్లా సంగారెడ్డి సిద్దిపేట మెదక్ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ ఆధ్వర్యంలో ధూపదీప నైవేద్య అర్చక సమస్యలపై అర్చక చైతన్య యాత్ర చేయడం జరిగింది. ఇందులో భాగంగా సంగారెడ్డి అధ్యక్షులు మడుపతి అడ్వయ్య స్వామి, మెదక్ జిల్లా అధ్యక్షులు శలక రాజేశ్వర్ శర్మ, సిద్దిపేట జిల్లా అధ్యక్షులు చాడనంద బాలశర్మ మరియు కార్యదర్శులు శ్యామ్ సుందర్ శర్మ, వీరభద్రయ్య స్వామి, చిద్రే రాజశేఖర్ శర్మ, కోశాధికారులు ఎం శంభు ప్రసాద్ స్వామి, ప్రవీణ్ శర్మ, రాజమనోహర్ శర్మ, మహేష్ స్వామి మరియు రాష్ట్ర బాధ్యులు, నియోజకవర్గ కన్వీనర్లు, మండల కన్వీనర్లు, మూడు జిల్లాల అర్చకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొన్నారు. వారికి అర్చక సంఘం తరపున అర్చక సమస్యలపై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇందులో ఉద్యోగ భద్రత, కనీస వేతనం, ప్రభుత్వ పథకాలలో చోటు, ఇందిరమ్మ ఇల్లు, ఇతర తదితర విషయాలు అడగడం జరిగింది.
చేస్తా ఉన్నాం.
మరియు అర్చకులు ర్యాలీగా వెళ్లి దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్కి అర్చక సమస్యలపై వినతి పత్రం సమర్పించారు.
అలాగే రాష్ట్ర సహాయ కార్యదర్శి అయినటువంటి శ్రీ పరిపూర్ణాచారి అన్నగారిని కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం.
టీజీఐఐసీ చైర్మన్ మాట్లాడుతూ అర్చక సమస్యలు ఖచ్చితంగా తీరుస్తామని, సీఎం దృష్టికి తీసుకుపోతామని తెలపడం జరిగింది.
అలాగే రాష్ట్ర మహిళా కన్వీనర్ అయినటువంటి శ్రీమతి విశాలమ్మ గారికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం అమ్మగారికి.
ఈ యొక్క కార్యక్రమం పిఎస్ఆర్ గార్డెన్ సంగారెడ్డిలో జరిగింది.
అలాగే మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ శ్యామ్ సుందర్ శర్మ అన్నగారికి కూడా స్వాగతం.
మా యొక్క విజ్ఞప్తి.
జీవీఎన్ఎస్ అర్చకుల కొన్ని సంవత్సరాల నుండి పోరాడుతూ వేతనాలకై, వెల్ఫేర్ స్కీమ్లకై తన వంతు పాత్ర పోషిస్తూ ఈ రోజున అర్చకుల చైతన్య యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా చేస్తుంది. మన రాష్ట్రీయ చప్పట్లతో వారికి చిరు సత్కారాన్ని అందిస్తున్నాం. మరి మూడు జిల్లాల అధ్యక్షులు ఒక పుష్పమాలను మెదక్ జిల్లా వారు తీసుకురావడం జరిగింది. చిరు సన్మానాన్ని మనం అందించవలసి
ప్రజెంటేషన్ దీన్ని మేము పరిశీలన చేసి మా ఏసీ గారి దృష్టిలో పెడుతూ కమిషనర్ గారికి ఒక రిపోర్ట్ పంపిస్తాం దీనిపైన. తర్వాత ఇంకోటి ఏంటంటే పునశ్చరణ తరగతులు కూడా మనం ఇంతకుముందు నాచారంగుట్టలో చేసాం. దాని మీద కూడా మళ్ళీ గవర్నమెంట్ ఉన్నతాధికారులు కూడా దాని ఆలోచన ఉంది, తొందరలోనే చేస్తారు వాళ్ళు. ఈ మిగతా పదకొండు వాటి మీద కూడా మేము ఈ రిపోర్ట్ అయితే పంపిస్తాము.
మరి మీ డిమాండ్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ముందు, అలాగే మన దేవాదాయ శాఖ మంత్రి మరి సురేఖమ్మ ముందు పెడతానని మరి మీకు హామీ ఇస్తూ, మీ తరపున కూడా నేను మరి మీ వెంబడ రమ్మన్నా నేను వస్తాను తప్పకుండా.
చప్పట్లు.
మీ మీ చిన్న సమస్యలను నెరవేర్.
యొక్క జీతాలు పెంచాలి. మళ్ళా కాంగ్రెస్ రావాలంటే ఇందిరమ్మ ఇల్లు, అర్హులకైన ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సిందే, రేషన్ కార్డు ఇవ్వాల్సిందే. ప్రతి ప్రతి ఒక్క ప్రయోజనం ఉన్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా, గ్యాసు మరియు కరెంటు బిల్లు, మేము కామ మనుషులం, మేము కూడా చాలా మనుషులమే. అర్చకులనే యొక్కటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో మేము ఉంటే కింద కారబట్టలేని పరిస్థితి, పైన.
మూడు సార్లు మనం గట్టిగా నినాదం చేసి రెండు చేతులు పైకి లేవాలి. జై అర్చక. శబ్దం వస్తలేదు. అర్చక, జై అర్చక. ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత. జగ్గారెడ్డి సార్ పేరు చెప్తే కానీ మాకు గట్టి హుషారు వచ్చిందమ్మా. ఇది సంగారెడ్డి బలం అని నేను భావిస్తా ఉన్నాను. సభాయ నమః. ఈ కార్యక్రమానికి పిలవగానే అర్చక చైతన్య యాత్ర ఉమ్మడి మెదక్ జిల్లా సంబంధించి సంగారెడ్డి హెడ్ క్వార్టర్ కాబట్టి సంగారెడ్డిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ
కాబట్టి పది రోజుల్లో ఐడి కార్డు తీసుకోకపోతే అధ్యక్షులు పట్టుకోండి. మీరు ఈరోజు చెప్తున్నా, సిద్దిపేట కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, ఎప్పుడు కూడా అదే మాట్లాడి మేము ఏసీ గారితో. ఏసీ గారు అన్నారు, మీదే ఆలస్యము, మాదేం లేదు. కాబట్టి ఆలస్యం ఎవరిది? మీది, అధ్యక్షుల్ని కాదు. మీరు బయోడేటా పంపండి. మా దాంట్లో నూట ఇరవై మంది ఇవ్వడం జరిగింది. ఇంకొక నలభై మంది కోసం మేము ఈ రెండు మూడు కలిపి అన్ని ఉమ్మడి మీద కాబట్టి ఇద్దామని ఆలోచనలో ఉంటిమి. ఈ రోజు అన్న చెప్పిండు అధ్యక్షుల వారు, నీ నూట పది మంది అయింది, నువ్వు మొదలు తీసుకో అని చెప్పిండు.
వేదిక ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సంగారెడ్డి జిల్లా అధ్యక్షులకు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు వాసుదేవ శర్మ గారికి మరియు మెదక్ జిల్లా అధ్యక్షులు సలాక రాజశేఖర శర్మ గారికి, ఉపాధ్యక్షులకు, రాష్ట్ర ఉపాధ్యక్షులకు, చాలా మంది పెద్దలకు, అందరి అర్చ
ముంగడికి ఎందుకు వస్తున్నారు అనుకోకూడదు, నేను కనిపించ కాబట్టి ముంగడికి వస్తున్నాను. ఇది విషయం. ఏమైందంటే అక్కడ సిద్దిపేట అధ్యక్షులు, ఇక్కడ సంగారెడ్డి అధ్యక్షులు మేము నిమిత్తం మాత్రమే ఉన్నాము. మధ్యలో ఉన్న అధ్యక్షుడు మాత్రం గట్టిగా ఉన్నాడు కాబట్టి మాకు ఒక ఇబ్బంది అని పోడియం పక్కకు వచ్చి మాట్లాడుతున్నాం. ఇదంతా మాకు డైనామిక్ లీడర్ మా అన్న. సరే, ఏదేమైనా సభాయే నమః. అదేవిధంగా ఈరోజు శుభ పర్వదినం అని కూడా చెప్పుకోవచ్చు మనమందరము. అయితే ధూప దీప నైవేద్య అర్చక సంఘం అనేది ప్రతి ఒక్క అర్చకుడికి తెలిసిన విషయమే. అయితే ఈ ధూపదీప నైవేద్య సంఘము మరి రెండు వేల ఏడులో స్టార్ట్ అయిన నుంచి కూడా గ్రామాలలో ఉన్నటువంటి వారికి తెలియడం చాలా తక్కువైంది, తెలియపరచడం తక్కువైంది. కానీ ఎప్పుడైతే ఈ ధూపదీప నైవేద్యం సంబంధించినటువంటి సభలు.